మిత్రులు మన ఫ్యాకల్టీ టూ థౌజండ్ టెన్ నుంచి కూడా డిప్యూటీ అసిస్టెంట్ కమిషనర్ మాకు మరి మా గోవింద్ గారికి ఈ కార్యక్రమంకి వచ్చినందుకు చాలా సంతోషం. మరి అదేవిధంగా పుష్పగుచ్చం ఇవ్వాల్సిందిగా మరి సత్యారావు గారిని పుష్పగుచ్చం ఇవ్వాల్సిందిగా సత్యారావు గారిని కోరుతున్నాం. అదేవిధంగా సాల్వ కప్పాల్సిందిగా మన అధ్యాపక బృందం అందరూ కూడా మరి రాముద్ సార్, శ్రీనివాసరావు గారు, ఉమామహేశ్వరరావు గారు అందరూ కూడా. అలాగే మా గురువు గారికి ఉమ్మడిగా గురువు గారు గోవింద్ గారికి నాకు ఒకే డైట్లో లెక్చరర్. మరి మీకు ఒక ముప్పై నిమిషాల్లో ఇన్ని నైతిక విలువలు నేర్పితే మాకు రెండు సంవత్సరాలు ఎంత నేర్పుకుంటారో మీకు తెలిసిందే. రోజు రెండు పీరియడ్లు, ఒక్కొక్కసారి అయితే మేము జంప్ అయిపోయాము. కానీ సార్ వల్లనే మేము ఈ స్థాయిలో ఉన్నాం. మరి సార్ యొక్క చేతుల మీదుగా తన శిష్యుడికి ఈ యొక్క memento ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
Thank you
Thank you sir, thank you very much.
ఈరోజు
మరి సత్యారావు గారికి కూడా గోవింద్ గారి శిష్యులు డైట్ టీటీసీ అతని దగ్గరే టీటీసీ చేశారు. తర్వాత మీ అందరం ఒకే బ్యాచ్ లో డిఎస్సి సెలెక్ట్ అయ్యాం.
డిఎస్సి కూడా.
తర్వాత ఈ మా యొక్క ఏదైతే గురువుల యొక్క కృషి, ఏదైతే వాళ్ళ యొక్క సూచనలు ఉన్నాయో కష్టపడి చదివి ఎస్టీఓలో సెలెక్ట్ అయ్యాం. సార్ ఇప్పుడు ప్రమోషన్లో డిప్యూటీ అసిస్టెంట్ కమిషనర్ వైజాగ్ చేస్తున్నారు. సార్ యొక్క విలువైన సూచనలు తీసుకుంటే బాగా ఉపయోగపడతాయి. మరొక రోజు పిలుస్తాను. కాంపిటేటివ్ ఓరియంటేషన్లో సార్ ఎవరు గ్రూప్ వన్ కూడా ఇంటర్వ్యూ సెలెక్ట్ అయ్యారు. మరి ఆ గ్రూప్ వన్ కంటే ఇక్కడ వాళ్ళ మిస్సెస్ కూడా అగ్రికల్చర్ ఆఫీసర్, అందువలన గ్రూప్ వన్ కూడా వెళ్లకుండా ఇక్కడ చేస్తున్నారు. మరి సార్ కూడా అతని యొక్క సూచనల కోసం మరొక సెషన్ మనం పెడదాం. ఇప్పుడు ఒకటి రెండు నిమిషాలు చెప్పాల్సింది కోసం. Thank you,
thank you అండి. ఎస్పెషల్లీ ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ కూడాను. నిజంగా మా మిత్రుడైనప్పటికీ కూడా శ్రీని అంటే నిజంగా చాలా గర్వకారణంగా ఉంది. ఎందుకంటే ఒకే వేదిక మీద నాకు విద్యాబుద్ధులు నేర్పించినటువంటి మా గురువుల్ని, అట్ that same time నాతో పాటు సహచరులు ఉన్న ఉపాధ్యాయుల్ని, అట్ that same time మీకు ఎంతో ఉపయోగపడినటువంటి విద్యార్థులు కూడా మమ్మల్ని అందరినీ పరిచయం చేయడం అనేది చాలా గొప్ప విషయం. Thank you very much Srinivas గారు. నెక్స్ట్ మన చందక రామ్మూర్తి గారు మా గురు గురువర్యులు. నిజంగా రెండేళ్ల పాటు ఆయన తాలూకా మేము సార్ దగ్గర సాన్నిధ్యంలో విద్య నేర్చుకొని ఉపాధ్యాయులుగా మూడు సంవత్సరాలు నేర్చుకున్నాం. నిజంగా చెప్పాలంటే నేను ఫిజికల్ సెషన్లో, ఫిజికల్ కోచింగ్ సెంటర్లో దీని దగ్గర మూడు సంవత్సరాల పాటు క్లాసులు చెప్పడం జరిగింది. Indian history, Indian polity, current affairs కూడా. ఆ తర్వాత మన శ్రీనివాస్ ఆన్లైన్ ప్లాట్ఫామ్ ఎంచుకున్న తర్వాత నాకు కొంచెం ప్రమోషన్ రావడం వల్ల కొంచెం బిజీ అయిపోవడం వల్ల తీసుకోలేదు. కానీ తప్పనిసరిగా శ్రీనివాస్ విద్యార్థులు ఎక్కువ మంది ఉండేటప్పుడు ఒక టూ అవర్స్ క్లాస్ తీసుకున్నాం.
thank you.
ఎందుకంటే ఇది ఆగదు. యాక్చువల్గా మా సార్ ఏ విధంగా మాకు నేర్పించారు ఏంటంటే ఎంతసేపు కూడా మాట్లాడగలరు అనమాట.
దయచేసి స్టూడెంట్ అందరికీ నేను చెప్పేది ఏంటంటే కష్టే ఫలి, కష్టపడండి. ఇంకోటి ఏంటంటే మనం ఎంత కష్టపడినా భగవంతుడి అనుగ్రహం ఎంతో కొంత పర్సంటేజ్ ఉండాలి. ఈ రోజు ఆ దేవుడి రూపంలో వచ్చిన ఉపాధ్యాయులు మీకు అందరికీ అనుగ్రహాన్ని ఇచ్చారు, అందరికీ మీకు శుభాకాంక్షలు చెప్పారు. కాబట్టి ఇది మంచి రోజుగా తీసుకొని మీలో ఉన్నటువంటి చాలా గొప్ప విషయాలు చెప్పారు చంద్ర రామమూర్తి మాస్టర్. ఇంకా వదిలితే మరో టూ అవర్స్ కూడా చెప్పగలుగుతారు మీకు, కానీ ఇది అందరికీ అవకాశం లేదు కాబట్టి సో మీకు భగవంతుడి తాలూకు అనుగ్రహాలు అనేవి జరిగాయి. ఇప్పుడు మీరు ఏంటంటే నైంటీ పర్సెంట్ మీ కష్టాన్ని నమ్ముకోండి. ఎస్పెషల్లీ ఈ యాప్లో మన శ్రీనివాస్ ఇచ్చినటువంటి సబ్జెక్ట్ ఏదైతే ఉందో చాలా అమూల్యమైంది. మనోడు కూడా చాలా సింపుల్గా స్టార్ట్ చేసి ఈరోజు మంచి మంచి కంటెంట్ అందిస్తున్నాడు. అది చాలా మీకు ఉపయోగపడుతుంది. తర్వాత మంచి మంచి అప్పుడప్పుడు వీక్లీ ఇంటర్వల్స్లో కానీ మంత్లీ ఇంటర్వల్స్లో కానీ మీకు కూడా మోటివేషన్ క్లాసులు చెప్తాము. మీలాగే అక్కడ మేము తీసుకున్నటువంటి స్టూడెంట్లమే అలా స్వయం కృషితో ఇద్దరం కూడా నేర్చుకొని ఈరోజు గ్రూప్ టూలో సర్వీస్లో పొంది ఉద్యోగాలు చేస్తున్నామంటే అది మా గురువులు గురువుల తాలూకా దీనిగానే మేము చెప్పుకుంటున్నాం.
Thank you thank you
కాబట్టి my dear students, కష్టపడండి. ఎటువంటి డౌట్స్ వచ్చినా సరే హార్డ్ వర్క్ మించింది ఏమీ లేదు. మీరు ఇంకా మా మాస్టర్ చెప్పినట్టు మమ్మల్ని ఈ రోజు ఏ విధంగా సత్కరిస్తున్నారో మేమందరం కలిసి మిమ్మల్ని ఒక రోజు సత్కరించే పరిస్థితి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చినందుకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
thank you Govind. మరి గోవింద్ గారు ఒక సబ్జెక్ట్ కూడా మీకు వచ్చే విధంగా అతను వీలైతే వస్తారు, ఎందుకంటే అతనికి చాలా ఇంట్రెస్ట్ కూడా. మరి ఒక ముఖ్య